హాయ్ అండి, how are you? ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే చాలా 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 బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చూసే ప్రయత్నం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అసలు మ్యాటర్ ఏందో అర్థమవుతుంది. ఓకే, నేను టాపిక్ అయితే వెళ్ళిపోతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్ వెళ్ళే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, ఇంకేదైనా విషయాల గురించి మాట్లాడాలన్నా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే call me four app download చేసుకొని, కాల్ మీ ఫోర్ యాప్లో నా ఐడి వచ్చేసి Kavitha one two three at the rate of C M four and Kavitha nine seven zero. ఈ టూ ఐడీస్ నావే అండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా కాంటాక్ట్లోకి వస్తాను. అండ్ ఇంకా మీకు జాయినింగ్ లెవెల్ సంబంధించి అండ్ టెలిగ్రామ్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా, ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కానీ చాలామంది లైవ్లో అడుగుతున్నారు కదా, మీకు అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ఖచ్చితంగా కాల్ మీ ఫోన్ నుంచి అయితే కాల్ చేయాలండి. ఎందుకంటే లైవ్లో అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. ఓకే, సరే, నేను టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. ఈరోజు ఒక మంచి టాపిక్, ఇది అబ్బాయికి ఉపయోగపడుతుంది, అమ్మాయికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇద్దరికీ ఉపయోగపడే వీడియో అనమాట. ఏంటి అంటే, ఒక్క మగాడు ఆడపిల్లకి, ఒక అబ్బాయి ఆడపిల్లకి పదే పదే ఈ విషయాలు చెప్తున్నాడు, ఇలా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా అసలు ఈ రోజుల్లో వచ్చేసి చాలామందికి అర్థం కాదు. వెంటనే చూడగానే అట్రాక్ట్ అవ్వకపోవడం, అరే చాలా బాగా చూసుకుంటున్నాడు, నన్ను మంచిగా ఇష్టపడుతున్నాడు, మంచిగా లవ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఏమనుకోవడం, లేదు అంటే తను ఆ అబ్బాయి కూడా అట్లా అనుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ సమానంగా ఉన్నారు కాబట్టి చెప్తున్నా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అబ్బాయి కనుక, మెయిన్గా ఈ విషయంలో అబ్బాయి అని చెప్తున్నాను, ఇద్దరికి ఉపయోగపడుతుంది. ఒక అబ్బాయి కనుక అమ్మాయికి నిజంగా జస్ట్ ట్రూ లవ్గా ఉందా వాళ్ళు, లేదా జస్ట్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి, అంటే అబ్బాయి కనుక అమ్మాయికి నిజంగా జస్ట్ ట్రూ లవ్గా ఉందా వాళ్ళు, లేదా జస్ట్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి, అంటే అట్రాక్ట్ అవుతూ ఉంటారండి. బట్ ఏంటంటే అందులో మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చూడండి, కొంతమంది జస్ట్ అది అట్రాక్షన్ అన్న విధంగా ఉపయోగించుకుంటే వాళ్ళు ఎలా ఉంటారంటే, మెయిన్గా వచ్చేసి తనకి తను తప్పు చేస్తున్నా అంటే I mean తన చెడు మంచి రెండు ఉంటాయి. బట్ వాళ్ళు అవన్నీ చూడరు, టైంకి మనకి కావాల్సింది ఉందా లేదా అన్నట్టు చూస్తుంటారు. బట్ అది ఒక కమిట్మెంట్తో ఉన్న ప్రేమ అంటే కమిట్మెంట్ లవ్ అనేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మంచి చెడుల గురించి అన్నింటి గురించి ఆలోచిస్తారు, ఈక్వల్గా చూస్తారు, వాళ్ళని ఆ విధంగా అందులో నుంచి ఎలా బయటపడేయాలని కూడా చూస్తూ ఉంటారు. అయితే మెయిన్గా వచ్చేసి ఇందులో త్రీ టైప్స్ ఉంటారండి. ఈ త్రీ టైప్స్ మాత్రం గుర్తుపడితే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మనకు సెట్ అవుతారా కాదా, మనము హ్యాపీగా ఉండొచ్చా లేదా అనేది మనం ఈజీగా గుర్తుపట్టచ్చు అనమాట. అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది జస్ట్ వాళ్ళు ఒక సపోజ్ ఒక అమ్మాయి తన హెల్త్ బాగున్నా లేకపోయినా, ఆమె ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఏం చేస్తున్నా, ఎట్లా ఉన్నా సరే నాకు అవన్నీ అవసరం లేదు, నాకు ఇప్పుడు ఇది చెయ్యాలి, ఇలానే ఉండాలి, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చుతుంది, లేకుంటే నాకు మాత్రం అవసరం లేదు, నువ్వు తెచ్చియండి, ఇప్పుడు నాకు ఇది తెచ్చియు, నాకు ఇది కావాలి అన్నట్టు తన హెల్త్ గురించి ఆలోచించరు, తను ఏం చేస్తుందనేది ఆలోచించరు, తన బాధ ఏంటో పట్టించుకోరు. వాళ్ళు మాత్రమే మేము ఇలా ఉండాలి అంతే, నాకు ఇది కావాలి ఈ టైంకి అన్నట్టే ఉంటారనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్, చాలా గుర్తుంచుకోండి. అండ్ ఇంకొక కొంతమంది ఉంటారండి, ఏంటంటే జస్ట్ వాళ్ళు యూజ్ అండ్ త్రో, అంటే ఎలా అంటే వాళ్ళ నుంచి ఆశిస్తారనమాట. డబ్బు పర్పస్లో అయినా సరే వాళ్ళకి ఏది అవసరం ఉంటుంది అవసరానికి బట్టి అంతే. అంటే అలా అవసరం ఉన్నప్పుడు మనకు అవసరపడుతుంది, మనకు డబ్బులు ఇస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అన్నట్టు వాళ్ళ అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నట్టు ఉండి, అండ్ మనకు అవస వాళ్ళ అవసరం తీరిన తర్వాత వాళ్ళు ఇంకో రకంగా ప్రవర్తిస్తూ ఉంటారండి మెయిన్గా. అంటే వాళ్ళు ఎలా అంటే జస్ట్ వాళ్ళు మన నుంచి ఏం ఆశిస్తున్నారంటే మనం డబ్బు పెడుతుంటాము, ఇంకా ఏదైనా అదే మనకు మంచిగా ఉంటుండు, ప్రేమగా ఉంటుండు కదా అని చెప్పి ఆపదలో ఉన్నాడు ఇట్లా అని అట్లా అని చెప్పి ఖచ్చితంగా పెడతారు, చేస్తారు అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇది ఒక మెయిన్. అండ్ ఇంకొకటి వచ్చేసి చాలా డేంజర్ అండి, మాట మాట అంటే ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటారు. ఒక దగ్గర ఒక ఒక మనిషి దగ్గర ఒక మాటలా ఉంటుంది, ఇంకొక మనిషి దగ్గరికి వెళ్తే ఇంకో మాట మాట్లాడుతూ ఉంటారు. అట్లా మాట మార్చి మార్చి మాట్లాడే వాళ్ళు చాలా డేంజర్. ఇప్పుడు ఒక్క నార్మల్ విషయం గురించే మార్చి మార్చి మాట్లాడుతున్నారు, రేపు పొద్దున ఫ్యూచర్లో నీ గురించి కూడా అలా చేయరని గ్యారంటీ ఏముంది? కాబట్టి మాట మార్చి మార్చి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా ఈ మూడు పాయింట్స్ గుర్తుంచుకొని వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని తెలుసుకొని ఈ మూడింటిని కనుక మీరు గమనించి ఎలా అంటే వాళ్ళకి వెంటనే నువ్వు వద్దుపో, నువ్వేంటి, నువ్వు అవసరం లేదు, నువ్వు ఇట్లా నువ్వు అట్లా అని చెప్తే బాగోదు. మెల్లిగా ఉంటూనే వాళ్ళ నుంచి దూరంగా ఉంటూ మీ లైఫ్ను మీరు సేవ్ చేసుకోవడం చాలా బెస్ట్ అండి ఈ రోజుల్లో అయితే. ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. చాలామంది ఎక్కువ చూడండి డబ్బును ఆశించి నాకు ఇది పెడుతుంది అది పెడుతుంది అని, లేదంటే వాళ్ళ నుంచి అవసరం ఉంటుంది ఆ అవసరాన్ని తీర్చుకుందాం అన్నట్టు, లేదు కొంచెం చూడగానే అట్రాక్ట్ అయ్యి వాళ్ళ నుంచి ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఆశిస్తుంటారు. అట్లా ఉన్న వాళ్ళు మాత్రం అది ప్యూర్గా ఉండదు అనమాట లవ్. ఒక రియల్గా కమిట్మెంట్ ఉన్న లవ్ ఎప్పటికీ ఉండాలి అనుకున్న లవ్ ఏంటి అంటే వాళ్ళ మంచి అయినా చెడైనా ఆపదలో ఉన్నా ఎలా ఉన్నా నేనున్నా నీకు నేనున్నా ఇది నేను చేస్తా నేను చూసుకుంటా నీకేం పర్లేదు బాగున్నావు నువ్వు బాగుండాలి అని ఏ టైంలో అయినా సరే మనకు ఆపద వచ్చినా సంతోషం వచ్చినా అన్నిట్లలో పాలు పంచుకుంటూ మన కోసం ఆలోచిస్తూ మన అని అన్ని రకాలుగా చేస్తూ ఉంటారు చూడండి, అది మెయిన్. ఎందుకంటే ఎవరో మనకు అవసరం లేదులే వాయు యూజ్ చేసుకొని వదిలేద్దాంలే అనుకున్న వాళ్ళు అంతా పట్టించుకోరు. నువ్వేం చేస్తున్నావు, ఎవరితో ఏం చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు ఇవన్నీ చూడరు ఎక్కువ. అదే మనం ఓను మన సొంతం అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కటి పట్టించుకుంటారండి.
వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా ఆ తప్పు నుంచి బయటపడేసి మనం మంచిగా దిద్ది మనం మళ్ళీ దగ్గర అవ్వాలి అని చూస్తారు. ఇదన్నమాట. కాబట్టి ఎవరైనా ఒక మగాడు ఆడదానికి ఇలా చెప్తున్నాడు, లేదా లేడీ అయినా సరే అలా చెప్తుంది అంటే వాళ్ళది ప్యూర్ లవ్ కానట్టు కొంచెం చూసుకొని ఈ రోజుల్లో అసలైన ప్రేమ ఏంటి కాదు లేనిది ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళతో మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారా ఉండరా అనేది చూసుకోండి మెయిన్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియోలో నేను చెప్తా అనుకున్నది. ఎలా ఉంది, బాగుందా, నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తాను. అండ్ బిర్యానీకి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, చూడండి. Okay, bye, thank you.